ఓ రాజన్న, ఎక్కడనే?
ఓ ఇక్కడ.
అరే అవ్వ, సాయంత్రం అయింది కాదే, మందు పోయే టైం అయింది, ఇంకెప్పుడు వస్తావు?
పోదాం పోదాం పోదాం.
నీకోసమే ఇగో ఇక్కడ చూస్తానా, ఈ పచ్చని చెట్ల దగ్గర మంచిగా ఒక కోటర్ సీసా తెచ్చుకొని తాగితే బాగుంటుంది.
పైసలు ఉన్నాయా? పైసలు
మంచిగా ఉన్నాయి ఇక్కడ ఈ చెట్ల కింద, ఇక్కడ మంచిగా ఇగో సాయంత్రం పూట అయితే ఇక్కడ మంచిగా దావత్ చేసుకోవచ్చే. ఆ చెట్లు మంచిగా ఉన్నాయి. మనం ఇక్కడ సాయంత్రం పూట తాగుతా అంటే ఇంత పెగ్గేసుకుంటా అంటే నీ అవ్వ ఉన్న సమస్యలన్నీ మర్చిపోవచ్చే. మనకు పొద్దున్న నుంచి తిరిగి తిరిగి అంత యాసకత్తంది. వీడికి వచ్చి ఒక గంట సేపు కూర్చున్నాం అనుకో, మనం మన సమస్యలు అన్నీ మర్చిపోవచ్చే. ఇక్కడ రోజు ప్రతిరోజు ఒక ఐదు గంటలకు వచ్చి ఈడ కూర్చున్నాం అనుకో, ఒక రెండు గంటలు మంచిగా మనము ఒక రెండు కోటలు తెచ్చుకొని తాగినాం అనుకో, ఏ సూపర్ ఉంటుంది అన్న. మనము పొద్దున్న దాకా ఎంత కష్టం చేసినా ఏమున్నదన్న, ఇంటికి పోతే పెళ్ళాలతో లొల్లి, అటు పోతే వది లొల్లి, ఇటు పోతే ఇది లొల్లి అన్నట్టు, బయటికి పోతే అప్పులతోటి బాధ, ఇంటికి వస్తే పెళ్ళాలతోటి బాధ. ఈ బాధల కన్నా వచ్చి ఒక గంట సేపు ఇక్కడ కూర్చుని ఒక కోటర్ తెచ్చుకొని తాగినామనుకో, ఈ ప్రపంచాన్ని మర్చిపోవచ్చు అన్న. ఏం లేదన్న, మనం వెళ్ళే సాయంత్రం రావాలి, కోటర్ తెచ్చుకోవాలి, ఇక్కడ కూర్చుని తాగాలి, మంచిగా ఏడు గంటలకు పోయి ఇంటికి పోయి తిని బుక్కన తిని పండుకోవాలి, గంతే. ఏం లేదు. మనము రంది పెట్టుకుంటే వచ్చేది ఏమున్నదన్న? పైసలు లేవని బాధపడితే ఎవరు ఇస్తారన్న? ఎవరు ఇయ్యరు. ఎవరిని అడిగినా ఎవరు ఇయ్యరు. ఏదోటి ఇవ్వాలి, ఏదో ప్రయత్నం చేయాలి, గంతే. మనం
ఇప్పుడైతే కోటలకు ఉన్నాయా పైసలు?
ఇగో జేబులో పొద్దున్న నుంచి రాలే, చూస్తానా మరి ఏమన్నా ఉన్నాయో.
చూడు మరి, అలా పైసలు లేవు మరి.
నా అకౌంట్లో మాత్రము పైసలు లేవన్నా, మొన్న గీకిన ఈ ఆధార్ కార్డ్ అయినా ఇది, ఇగో ఇది ఏటీఎం కార్డు అన్న, సూపుకు కొత్తదే కానీ ఇలా కొత్త కూడా లేదన్న. ఈ
కొత్త అయితే పాత అయితే బ్యాంకులో పైసలు ఉండాలి కానీ
ఈ ఏటీఎం కార్డు చూడన్న కొత్తగా వచ్చింది. ఈ ఏటీఎం కార్డు పోయి గీకితే ఒక్క రూపాయి అచ్చులేదన్న.
అందులో ఉండద్దా?
ఈ ఒక్కటి అచ్చులేదు. మరి ఏం చేయాలి? మా దోస్తు గానికి ఫోన్ చేస్తే మరి వాడన్న రెండు మూడు వందలు కోటి మందం కొడితే నేను ఫోన్ చేస్తాను రాజన్న.
ఫోన్ చేయి ఫోన్ చేయి చేయి చేయి. ఇంకో రెండు వందలు ఎక్కువ అడిగాల.
రవణ ఏడునవే? సాయంత్రం అయింది కాదే, మనం మందుకు పైసలు కావాలి మరి, ఓ మూడు వందలు కొట్టు. లేవా? చేత్ నీ నువ్వేం మనిషివే, ఎప్పుడన్నా లేవు లేవు అంటావు. నీ నీకు ఎన్నిసార్లు తాగిపోయలేదు తెలగాలి అక్కడ. చాలా బొచ్చే సార్లు తాగిచ్చినా కాదే, ఒక్కసారన్నా నాకు ఒక కోటర్ తాగిచ్చినా అనే. ఎన్టీపీసీలో పని చేస్తాను అంటావు, ఒక్క కోటర్ పైసలు లేవానే? ఏ నీ దగ్గర ఉండే కానీ ఆ శంకరన్న ఉండే కదా, జాడి శంకరన్న, ఆ శంకరన్న ఒక్కొక్కసారి ఫోన్ చేసి అడుగు, ఉంటే మళ్ళీ రేపు పంపిస్తా. కానీ ఏ పని నడుతుందా? ఏ పని అదే నడుతుంది. పని నడకపోతే ఏం ఎటు పోతుంది? పని నడిపిస్తాం, మేమే నడిపిస్తాం దాన్ని. మమ్మల్ని పని నడిపించలేందే, మేమే తిరిగి తిరిగి దాన్ని నడిపిస్తున్నాం. పని ఎక్కడ నడుస్తుంది? మేమే దాన్ని నడిపిస్తాం. సరే కానీ మా ఇంకా నచ్చే టైం అయింది పాపం. గుగ్గిలో ఇంకా నచ్చనన్నాడు. ఆయన కూడా ఇంతకుముందే మాట్లాడిండు, వస్తాడట, ఫోన్ చేసిండు. ఇగో ఆల్రెడీ రాజీవ్ నగర్ ఆడుతాడట. ఏ నేను ఇంక ప్లాట్ల కాడనే ఉన్నానే. ఏకి నీకు తెలియదా ఇక్కడ ప్లాట్లు లేవానే? మన బంకు దాటినాక ఇట్లా టర్నింగ్ ఉంటే చూసినావా, ఆడ మన ప్లాట్లు బిల్డింగ్లు కట్టిర్రు కొత్తవి, అక్కడనే ఉన్నాం. ఇంకా అన్న వస్తానన్నాడు. ఇగో ఇప్పుడే ఇక ఆయన గురించి చూస్తానా. ఇక మరి డబ్బులు చూస్తాడు, జేబులు అయిపోయినాయి. ఇలా పొద్దున తాగినా కానీ ఒక్క రూపాయి రాలేదే. అందుకే మరి నీకు ఫోన్ చేస్తాను.
ముసలాయన అడుగు.
ఆ పక్క పోనీకి ఆయన నర్సాయి ఉంటాడు కదా, గాలిపల్లి నర్సాయి, ఆయన దగ్గర ఉన్నాయా? సరే మరి అడిగి పంపి మరి. సరే సరే. ఇక మావాడు వస్తాడు ఆల్రెడీ. బండి ఇగో ఇక్కడ దాకా వచ్చిందట. ఏది రాజీవ్ నగర్ లేదా, మురికి కిందికి వెళ్ళి వస్తాడు ఇట్లా వాడి. సరే మరి నీకు వచ్చినాక మళ్ళీ ఫోన్ చేస్తా మరి. ఉంటారా ఏమన్నా మరి? సరేనే మరి ఉంటా. ఇట్లా ఉంటుంది వ్యవస్థ.